విలయంబు సూర్యగిరి చిన్మయ తేజము ఎందగోరుతిన్. వాణివి లక్ష్మి పార్వతివి పావనమూర్తివి ప్రస్తుతింతు. నా మనసమందున నిలిచి మంగళ వాగ్ఝరి సాగనిమ్ము సన్మౌని జనాశ్రితావరదం మన్ననజేయవే వీరధర్మజ. ఆదరముక్క మృత్యుడుదు నద్రిసుతా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికాక్షదికి మంజువాదికి నశేష జగజ్జన నందవేదికి మోదక కాలికి సమద మూషక సాదికి సుప్రసాదికి నమ్మితి మనమున సనాతనులైన ఉమా మహేశుల మిమ్ము పురాణ దంపతుల మేము భజంతు గదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ హరిపతి చేయుమమ్మ నిన్ను నమ్మిన వారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజమాత పాదపద్మములకు ప్రణమిల్లుతూ దుప్చర్ల గ్రామం, బొంరాస్పేట మండలం, వికారాబాద్ జిల్లా, తెలంగాణ ప్రాంతంలో ఈరోజు ఈ గ్రామమంతా కూడా వైభవోపేతంగా ఒక ఆధ్యాత్మికమైనటువంటి సతీ సమేతంగా సకుటుంబ సమేతంగా ఉదయం నుండి కార్యక్రమాలను మీరు చేస్తూ ఉన్నారు. నిన్నటి నుండి కూడా ఈ కార్యక్రమాలు ఐదుగురు వారు పంచభూతాలకు మారుపేరుగా ఐదుగురు వచ్చి ఈ యొక్క పండితోత్తములంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాలను నిర్వహించినారు. ఇప్పుడు మీకు తెలియ తెలియజేసినారు. రాజోపచారాలు జరిగినాయి. రాజోపచారములు జరిగిన తర్వాత ధార్మికమైనటువంటి ప్రసంగమే. ఒక యువకుడు బాలకృష్ణ ఇప్పుడు అన్నాడు, ప్రవచనము అంటే మాకు తెలియదు అని అన్నాడు. నిజంగా మనం వాస్తవికంగా మనం గమనిస్తే శాస్త్రం ఒక మాట చెప్తుంది. ఏమని అంటే, పృథివ్యాని త్రీణి రత్నాని, పృథివ్యాని త్రీణి రత్నాని అన్నం జలం సుభాషితం. మనకు వేదం ఒక మాట చెప్పింది, ఈ మూడే మూడు మానవునికి అవసరమట. ఈ ప్రపంచంలో రత్నాలు మూడే ఉన్నాయటనమ్మా.
చాలా మంది ఏమనుకుంటారంటే, ఏం స్వామి రత్నాలు మూడు ఉన్నాయని అనుకుంటారు, మన నవరత్నాల ఉంగరం వేసుకుని తిరుగుతాం కదా మనం అని మీరు అనుకుంటుంటారు. కానీ ఆ నవరత్నాల ఉంగ ఉంగరాలు అవన్నీ కూడా ఏంటంటే ఈనాడు ఉంటవి రేపు పోతుంది. కానీ ఈ మూడు మాత్రము పోవట. ఏంది అంటే పృథివ్యా అని, త్రీని రత్న అని, అన్నం జలం సుభాషితం, ఈ మూడు ప్రతి మానవునికి అవసరమే. మొదటిదేమి? అన్నం. ఏమన్నారు? అన్నం. ప్రతి మానవుడు కూడా అన్నం లేకుండా ఉండగలడా? ఏమమ్మా, అన్నం లేకుండా ఏ ప్రాణైనా ఉండగలడా? ఈనాడు రాముడంతటి వాడు కూడా త్రేతాయుగంలో అవతారం ఇచ్చిన తర్వాత మరి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మా అన్నం పెట్టవా అని అడిగినాడు ఆయన. ఎందరో మహానుభావులంతా అవతార పురుషులంతా కూడా అమ్మ కడుపులో నుండే వచ్చినటువంటి వాడు. ఒకసారి ఆనందంగా చప్పట్లు కొట్టండి. కాబట్టి శ్రీమాత్రే నమః, అమ్మకు నమస్కారము. ఆ అమ్మనే నాభిశిల, ఆ నాభిశిలనే బొడ్రాయి. గుర్తుపెట్టుకోండి, బొడ్డు రాయి బొడ్రాయి అని ఎందుకన్నారు అంటే అమ్మ యొక్క పేగు తల్లి పేగు రెండు కూడా తెంపగలిగి పైభాగములో ఊర్ధ్వలోకములో ఏడు లోకాలు, అధ అధోలోకంలో ఏడు లోకాలు, ఏడేడు పద్నాలుగు లోకాలను కూడా కాపాడినటువంటి వాడను నేనున్నానురా అని చెప్పడానికని ఈ భూలోకంలో నాభిశిలగా వెలిసినటువంటి జగదంబనే ఈ నాభిశిల అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. అందుగురించే సకల భువన బ్రహ్మాండములన్నింటికి కూడా సమానమైనటువంటి లోకంలో ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి మనము ఈ నాభిశిలలో మనం ఉండగలిగినాం. అందుగురించే ఒక్క మాట చెప్తారు, ఏమని అంటే అన్నం అన్నం ఉన్నది. అన్నం ఎక్కడ తయారవుతున్నదయ్యా? మీరు ఆలోచించండి, అన్నం ఎక్కడ తయారవుతున్నది? వేదం మనకు ఒక మాట చెప్పింది. అన్నం అంటే మనం ఏమనుకుంటామంటే కేవలము భోజనము అని అనుకుంటాము, కానీ అది కాదు. వాస్తవికంగా మనము గమనిస్తే పంచభూతాలు అగ్ని, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని భూమి, ఓషధముల నుండి ఏమొచ్చిందమ్మా? అన్నం. అంటే ఈ ఐదు భూతముల నుండి వచ్చినటువంటి జీవరాశులు ఈ ఆ పదార్థములను తిని ధర్మబద్ధంగా సనాతన ధర్మాన్ని నిలపడానికి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల లోపల ఉత్తమోత్తమమైనటువంటి జన్మ ఏ జన్మ? ఏ జన్మ? మానవ జన్మ.
మానవ జన్మ, మానవ జన్మ.
ఏ జన్మ? ఈ మానవ జన్మలో నీవు అన్నము తిని బతకాలి. కానీ మనం ఏం చేస్తున్నాం తెలుసునా? ఆ అన్నము తినకుండా అన్నము తిని మనకు శక్తినిచ్చేటటువంటి అనేకమైనటువంటి ప్రాణులున్నవే, ఆ పనికి మారినటువంటి జంతువులను తిని మనం ఏమైనామంటే రాక్షసులమైన అని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇందరూ కూడా ఉన్నారు, కానీ వాళ్ళందరూ అమృతత్వాన్ని అమృతత్వాన్ని తిన్నారు. అంటే అమృతము ఇది వాళ్ళంతా కూడా ఏమైనారు అని అంటే దేవతలైనారు. కానీ నిజంగా ఈ ప్రాణములో ఉండేటటువంటి వంద సంవత్సరముల ఆయుష్ ప్రమాణము పరమాత్ముడిచ్చి ఈ లోకానికి వచ్చిన తర్వాత, అరే నీవు మానవుడురా, అంతేకాదు జ్ఞానము కలిగినటువంటి జీవిరా నీవు, అంతేగా అన్ని. కానీ ఒక మంచి మాటను వినలేకపోతున్నవి ఒక్క మానవుడు తప్ప. దీనికి మీరు చప్పట్లు కొడతారా కొట్టరా మీకే నేను వదిలిపెట్టాను. ఒక కుక్క ఉన్నది, జీవితాంతం పాటు అది ఒక యజమాని దగ్గర ఏమైతుందో తెలుసునా, అది బౌ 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 అని అరుచుకుంటూ అక్కడే ఉంటున్నది. మళ్ళీ ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఒక కుక్క ఏం చేస్తుందట, ఒక యజమాని ఇంటి దగ్గర పడి ఉన్నది. పడి ఉన్న తర్వాత రాత్రంతా కూడా కలగంటదట. ఏమని కలగంటదంటే, అరే వీడెప్పుడు కూడా నన్ను నన్ను పట్టుకొని సాయంత్రము ఉదయము టకా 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 అంతటా తిరిగి వస్తాడు, కనీసము నాకు పెట్టమంటే కూడా కూడి పెట్టడు వాడు, కనీసము రేపు ఒక మంచి ఒక ధనవంతుని ఇంట్లోకి వెళ్ళి నేను చక్కగా అందులో పంచభక్ష పరమాన్నాలు తింటా కదా అని రాత్రంతా కూడా కలగంటదట. కలగని ఏం చేస్తుందట, ఆరు గంటలు ఐదున్నర ఆరు గంటలు కాగానే ఏమవుతుందంటే యజమాని మెల్లగా ఏం చేస్తాడంటే తలుపు తెరిచి ఇక దాన్ని పట్టుకుంటాడు. దేన్ని? కుక్కను. కుక్కను పట్టుకున్నదే అది ఏం చేస్తుంది, చెవులు ఇటు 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 అని వేస్తుంది. అనగానే శ్రీమద్రమారమణ గోవింద గోవింద.
గోవింద.
రాత్రి అనుకున్న కళ అంతా పాయ్. అప్పుడు మళ్ళీ భౌ భౌ. అంతేకాదు తాండూరు కాదు, ఇక్కడంతా దాదాపుగా మూడు రాష్ట్రాల వారు కూడా అమ్మవారి దగ్గరకు వస్తారు. మాతా మాణిక్యేశ్వరి ఎనభై ఏడు సంవత్సరాలు బ్రతికింది. ఎన్ని సంవత్సరాలు?
ఎనభై ఏడు.
ఎనభై ఏడు సంవత్సరాలు బ్రతికింది. అన్నము లేకుండా కాదు, అన్నము లేకుండా, నీరు లేకుండా, పండు లేకుండా, ఏమీ లేకుండా కేవలము వాయుభక్షణ చేసి, కేవలం వచ్చినటువంటి ఆకాశములో ఉండేటటువంటి గాలిని భక్షించి సూర్యోదయ సూర్య సూర్యోదయములో ఉండే సూర్యకిరణాల చేత తన శరీరాన్ని నిర్లిప్తం చేసుకొని బ్రహ్మాండమైనటువంటి యోగనిష్టలో ఉండి ప్రపంచాన్నంతా కూడా ఏం చేసిందో తెలుసునా, ఒక అద్భుతాన్ని సృష్టించి పరమా ఈ మానవుడైనటువంటి వాడు అన్నము లేకుండా జీవించగలడు అని మనకు చూపించినటువంటి దేవత అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ ఉన్నా. ఆ దేవత అనుగ్రహం వల్లనే ఈ యొక్క పాండిత్యాన్ని నేను పొందినాను. కాబట్టి నేను మొదటగా వారి గురించి నేను చెప్పడానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. మాత్రమే మనం ఏం చేస్తున్నాము అని అంటే మనము ఆనందపెడుతున్నాము. కానీ మరి ఈ కలియుగంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మనకంటే అందంగా తయారయ్యి ఊళ్ళో ఊళ్ళ లోపల బట్టలు లేకుండా ఎగరలాడుతున్నారు కదా. నిజంగా చెప్పాలంటే మరి వాళ్ళు వాళ్ళే రంభా ఊర్వశి మేనకలు అని వారు అనుకుంటారట. నిజంగా ఆలోచన చేస్తే అసలు దివియే స్వర్గం అయిపోయింది. నిజంగా చెప్పాలంటే స్వర్గం అంటే చాలా మంది ఆనందం అని అనుకుంటారు. దానంత దానంత పాపము మరొకటి మీరు మీరు బాగా ఆలోచించండి. అందుగురించే క్లబ్బులు వదిలిపెట్టండి, క్లబ్బులు పప్పు క్లబ్బులు పప్పులు అవన్నీ కూడా వదిలిపెట్టి కనీసం ఒక్కనాడైనా గుడికి వచ్చి రామరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనండి ఒకసారి.
శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః.
ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః.
ఇంట్లో కూడా చదువుకోవచ్చమ్మా. ఇంట్లో కూడా భోజనం చేసేటప్పుడు వండేటప్పుడు కూడా ఓం శ్రీమాత్రే నమః అని అనండి.